సైబర్ స్కామర్స్ వారి బాధితుల్ని, వారి యొక్క మానసిక మనస్తత్వాన్ని ఏ విధంగా ఎక్స్ప్లాయిట్ చేసి అడ్వాంటేజ్గా తీసుకుని వారిని డిజిటల్ అరెస్ట్ చేసి వారి డబ్బుల్ని కొల్లగొడుతున్నారో చూద్దాం. ఎమోషనల్ మ్యానిపులేషన్ వీళ్ళు మెయిన్గా చేసేది ఏంటంటే, మీరు చాలా సీరియస్ క్రైమ్ చేశారు, మీకు మేము ఏదో చాలా పెద్ద ఫేవర్ చేస్తున్నాము. ఒక సైడ్ ఏమో చాలా పెద్ద క్రైమ్ చేశారు, రేపు భయాన్ని క్రియేట్ చేయడము, ఒక గిల్ట్ షేమ్ని క్రియేట్ చేయడం. గిల్ట్ అంటే నేను ఇంత పొరపాటు చేశానా, నా గురించి తెలిస్తే ఇంకేమన్నా ఉందా, మా అమ్మ నాన్న ఏమనుకుంటారు, మా వైఫ్ ఏమనుకుంటుంది, మా చిన్న పిల్లలు ఉన్నారు వాళ్ళు ఏమనుకుంటారు, స్కూల్లో ఏమవుతుంది, రకరకాలుగా ఆలోచనలు వస్తాయి. అప్పుడు మైండ్ పనిచేయదు కదా, రకరకాల లాజిక్ అనేది షట్ డౌన్ అయిపోవడం వల్ల ఇలాంటి ఆలోచనలు వస్తాయి. అంతేకాకుండా వాళ్ళు ఏదో మీకు ఫేవర్ చేసినట్లు చెప్తారనమాట. మీరు కనుక ఇది చేయకపోతే రేపొద్దున మీకు వచ్చే ఈ సుప్రీంకోర్టు ఆర్డర్ ద్వారా మీకు పద్దెనిమిది ఏళ్ళు, ఇరవై ఏళ్ళు మీకు జీవన కారాగార శిక్ష పడుతుంది, మీరు జైల్లో ఉండాల్సి వస్తుంది, మీ పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది, మొత్తం నాశనం అవుతుంది, మీకు ఇదే ఛాన్సు, వెంటనే మీరు యాక్ట్ అవ్వండి, మీరు వెంటనే మీ డబ్బులు విత్డ్రా చేసి మాకు ట్రాన్స్ఫర్. అలాంటి ఒక రకమైన మైండ్ మ్యానిపులేషన్ టెక్నిక్స్తో విపరీతమైన ఎమోషన్స్ని రెచ్చగొట్టి మన హేతుబద్ధత అంటే మన రేషనాలిటీ, మన జడ్జ్మెంట్, మన లాజిక్ పూర్తిగా వారికి సరెండర్ అయ్యి మనం ఆలోచించకుండా వారు ఏమడిగితే అవి చేసేటట్లు వీళ్ళు సమర్థవంతంగా మానవ మనస్తత్వాన్ని ఎక్స్ప్లాయిట్ చేస్తారు.